ఎట్టకేలకు కేజ్రీవాల్ విజయం సాధించారు. కానీ దేంట్లో అంటే ఈ వార్త చూస్తే మీకే అర్థమైపోతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్నటువంటి సీఎం కేజ్రీవాల్కు ఎట్టకేలకు ఇన్సులిన్ ఇచ్చినట్లుగా ఆమ్ ఆద్మీ పార్టీ చెప్పింది. సరే, అక్కడితో ఆగిందా అంటే ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేస్తూ కేజ్రీవాల్ షుగర్ లెవెల్ ప్రస్తుతం 320కి చేరుకుంది. చివరికి బీజేపీ జైలు అధికారులు తేరుకొని కేజ్రీవాల్కు ఇన్సులిన్ అందించారు. ఢిల్లీ ప్రజల పోరాటం వల్లే ఇది సాధ్యమైంది. ఇది ఆడుకొచ్చిన డైలాగ్. ఇది ప్లకార్డులు పట్టుకొని ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో తిరుగుతూ ఉన్నా అక్కడున్న సామాన్యులు ఎవరూ పట్టించుకోలే, ఒక్కరూ వాళ్ళతో పాటు సంఘీభావంగా నిలబడలా. అలాంటి పరిస్థితుల్లో అంట ఇది ఢిల్లీ ప్రజల పోరాటం వల్లే సాధ్యమైందంట. ఇక కేజ్రీవాల్కి ఇన్సులిన్ అందించడంలో విజయం సాధించాం అని అనౌన్స్ చేసుకున్నారు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి అఫీషియల్గా. వారి పాయింట్ ఏంటంటే, పదే పదే అభ్యర్థనలు చేసినప్పటికీ తిహారు జైలు అధికారులు తనకు ఇన్సులిన్ అందించటం లేదు అనేది కేజ్రీవాల్ చేసినటువంటి ఆరోపణ. ఈ క్రమంలో చాలా పోరాటాలు చేస్తే ఇప్పటికిచ్చారు. షుగర్ లెవెల్స్ ఎక్కువైపోతే ఇప్పటికైతే ఇన్సులిన్ని ఇవ్వటం జరిగింది అనేది వారి పాయింట్. అయితే అరవింద్ కేజ్రీవాల్కు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఇన్సులిన్ అవసరమా అని నిర్ధారించడానికి మెడికల్ బోర్డును ఏర్పాటు చేయాలని ఢిల్లీ కోర్టు ఎయిమ్స్ని ఆదేశించిన ఒకరోజు తరువాత ఈ పరిణామం జరగటం గమనార్హం. అంటే ఇన్సులిన్ తీసుకోవడానికి కేజ్రీవాల్ సుముఖత వ్యక్తం చేసినట్లా, లేకపోతే కేజ్రీవాల్కు నిజంగానే ప్రాబ్లం ఉన్నది అని చెప్పేసి జైలు అధికారులు ఏర్పాటు చేసినట్ల, లోగుట్టు పెరుమాళ్ళకెరుక అన్నట్టు. వీటన్నింటి నడుమ మరొక చండాలమైనటువంటి ఒక విషయం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నేతలు ఎలాంటి దిగజారుడు పనులు చేస్తున్నారో చూడండి. ఇవాళ హనుమాన్ విజయోత్సవ రోజు కాబట్టి ఈ సందర్భంగా ఒక శోభాయాత్ర నిర్వహించింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఆమ్ ఆద్మీ పార్టీ శోభాయాత్ర నిర్వహించినటువంటి తీరు ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. నిజానికి చెప్పాలంటే హిందువుల్ని అవమానించినట్లే. హనుమంతుడి చేతిలో ఇన్సులిన్ పెట్టి శోభాయాత్ర చేయటం పట్ల ఇప్పుడు చాలామంది సీరియస్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్, ఢిల్లీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ పాల్గొన్న ఈ ర్యాలీలో హనుమంతుడి వేషధారణలో ఉన్నటువంటి వ్యక్తి రెండు చేతుల్లో ఇన్సులిన్ బాటిళ్లు పట్టుకున్నాడనమాట. ఇది చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం. ఒక అవినీతి ఆరోపణలతో కూడుకున్నటువంటి కేసులో దేశవ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి ఈ విషయంలో తిహార్ జైల్లో కస్టడీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కేజ్రీవాల్. అతను బెయిల్ మీద బయటకు రావడానికి నానా ప్రయాసలు పడుతూ ఉన్నాడు. ఇంటి నుంచి స్పెషల్గా స్వీట్స్ తెప్పించుకుని డబ్బాలకు డబ్బాలు తింటున్నారని చెప్పేసి ఈ కేసులో వన్ ఆఫ్ the నిందితుడు అండ్ అప్రూవర్ అయినటువంటి సుకేష్ చంద్రశేఖర్ తన లేఖలో స్పష్టం చేశాడు.
కావాలని షుగర్ లెవెల్స్ పెంచుకోవటం, ఇన్సులిన్ కావాలని చెప్పి డిమాండ్ చేయటం, తద్వారా మళ్ళీ షుగర్ కంట్రోల్ అయిందని దీన్ని ఒక విజయంగా వీళ్ళు ఇలా ఈ విధంగా వికృతముగా ప్రదర్శించడం అనేది ఏమాత్రం కూడా సమంజసం కానే కాదు. సరే, అరవింద్ కేజ్రీవాల్కి ఇన్సులిన్ ఏదో సంపాదించుకున్నారు, ఒక విజయం సాధించామని ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసుకోవడం వరకు ఓకే, కానీ ఈ విధంగా శోభయాత్ర చేయటం ఏంటి అనేది చాలామంది నెటిజన్లు, హిందువులు అడుగుతున్న సూటి ప్రశ్న. మరి మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.